అందరికి నమస్కారం సార్. నా పేరు ఉమాపతి అండి. మేము వచ్చి చెన్నై నుంచి వచ్చినాము. మా కంపెనీ నేమ్ వచ్చి BESTO Material Handling Equipments అని. మేము వచ్చి మెటీరియల్ హ్యాండ్లింగ్ ఎక్విప్మెంట్స్ అన్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాము. అది like pallet trucks, stackers, scissor lifts, dock levelers and goods lifts. కంప్లీట్గా అన్ని రేంజెస్లో ఉండే మెటీరియల్ హ్యాండ్లింగ్ ఎక్విప్మెంట్స్ మేము మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం as per customized equipment sir.
ఏం
అలాగే ఈ ఎక్విప్మెంట్ చూసారంటే Hydraulic Goods Lift అనమాట. ఇది వచ్చి ఈ ఎక్విప్మెంట్ చూసుకుంటే ఒక 1000 కేజెస్ నుంచి మనం లోడ్ స్టార్ట్ అవుతుంది. అప్ టు మనం వచ్చి 1000, 2000 కేజెస్, 3000 కేజెస్ అని చెప్పేసి టన్నేజ్లో ఇంక్రీజ్ చేసుకుని అన్ని customize, size, capacity, lifting height, first floor, second floor, third floor అని చెప్పేసి మనం అప్ టు ఫోర్త్ ఫ్లోర్ వరకు మనం హైడ్రాలిక్లో తీసుకెళ్ళచ్చు. టన్నేజెస్ కస్టమైజ్ చేసుకునేసి వాళ్ళకి ఏం నీడ్ ఉందో దాన్ని వచ్చి మనం ప్రొడక్ట్ చేసేస్తాం సార్. ఇది వచ్చి hydraulic lift పనిచేసేదానికి మనకు సంబంధించిన పవర్ ప్యాక్ ప్యానల్స్ ఇది అని. ఇది వచ్చి మాక్సిమం ఒక 3 HP motor ఉంటేనే సఫిషియంట్. ఇది ఒక 1000 కేజెస్. అదే టన్నేజ్ ఇంక్రీజ్ అయ్యేటప్పుడు 5 HP, 7.5 HP అని చెప్పేసి పవర్ ఇది మోటార్ పవర్ ఇంక్రీజ్ చేసుకునేసి మనం చేసుకున్నాం సార్.
వెయిట్ బట్టి.
అది వెయిట్ని బట్టి, సైజుని బట్టి మనం ఇంక్రీజ్ చేసుకుంటాం దాన్ని. సేమ్
ఓకే, ఈ మిషన్ పేరేంటి, దీని గురించి చెప్పండి.
సేమ్ అదేలాగా అక్కడ చూసినట్టే దీని పేరు గూడ్స్ లిఫ్ట్ అయ్యేది. ఇది వచ్చి వన్ సైడ్ హైడ్రాలిక్ పెట్టి సింగిల్ మాస్టర్ గూడ్స్ లిఫ్ట్ అని చెప్తాం. ఇది వచ్చి 1000 కేజెస్ లిఫ్టింగ్ మాక్సిమం ఇస్తాము. సేమ్ అదేలాగా వచ్చి హైట్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అని చెప్పేసి ఎన్ని ఫ్లోర్స్ కావాలో మనం అప్ టు ఫోర్త్ ఫ్లోర్ వరకు తీసుకెళ్ళచ్చు సార్. మోటార్ కెపాసిటీ సేమ్ 3 HP motor ఉంటేనే చాలు దీనికి. హైడ్రాలిక్లో వచ్చి manual stacker అనమాట. ఇది వచ్చి 1000 కేజెస్ మెటీరియల్ని వచ్చి ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి లిఫ్ట్ చేసి తీసుకెళ్ళి మనం ట్రక్కి లోడింగ్ అన్లోడింగ్ చేసుకునే దానికి ఈజీగా ఉంటుంది సార్. ఇది
ఇది జాయింట్ అనమాట.
ఏ సార్?
ఇది జాయింట్ చేస్తాం డైరెక్ట్గా ట్రక్ లోడ్ చేస్తాం.
ఇలా ట్రక్కి మనం లోడింగ్, ట్రక్ల నుంచి అన్లోడింగ్ చేసుకునే దానికి ఇది యూజ్ అవుతుంది. ఇది వచ్చి ఫంక్షన్ మనకి ఇలా ఉంటుంది ఇక్కడ హైడ్రాలిక్లో. సో ఇలా పంప్ చేస్తామంటే మనం ఈజీగా లిఫ్టింగ్ ఉంటుంది విత్ లోడ్లో. సో మనం ఫుట్లోనే చేసుకోవచ్చు ఇలా. ఇది వచ్చి మా హైడ్రాలిక్లో వచ్చి Scissor Lifts అని చెప్తాం సార్. ఇది వచ్చి 1500 కేజెస్, 1000 కేజెస్ అంతా మెటీరియల్ లిఫ్ట్ చేసుకునేసి truck loading unloading, machine material feeding, floor to floor shifting అన్ని దీనికి మనం దీన్ని వాడుకోవచ్చు. ఇది వర్కింగ్ వచ్చి బ్యాటరీ ఆపరేటర్లో వర్క్ అవుతుంది. ఇది బ్యాటరీ ఇది వన్స్ చార్జ్ చేసినామంటే వచ్చి 3 to 4 hours కంటిన్యూగా మనం వాడుకోవచ్చు.
ఓకే, ఇది బ్యాటరీ ఎన్ని గంటలు ఉంటుందండి? ఎన్ని గంటలు ఛార్జింగ్ పడుతుంది?
ఇది ఇది మనం ఆన్ చేసి అప్ చేసుకోవచ్చు, డౌన్ చేసుకోవచ్చు. సో దీని బ్యాటరీ ఏం కండిషన్లో ఉండేది వచ్చి బ్యాటరీ డిశ్చార్జ్ ఇండికేటర్లో మనకు చూపించేస్తుంది ఇక్కడ. సో ఎంత రేంజ్లో ఉంది ఇట్లా అని చెప్పేసి.
ఎన్ని గంటలు ఛార్జ్ చేయాలి దీన్ని?
సో మేము ఎంత డిశ్చార్జ్ అయ్యిందో దాని తగ్గట్టు అది ఛార్జ్ అవుతుంది. వన్స్ మనం ఛార్జింగ్ కనెక్ట్ చేసినామంటే అది ఆటోమేటిక్గా వన్స్ బ్యాటరీ ఫుల్ అయినాక ఆటోమేటిక్ కట్ ఆఫ్ అయిపోతుంది, దాని కనెక్ట్ తీసుకోదు పవర్ని.
దీని బ్యాటరీ ఎందులో ఉంటుంది?
బ్యాటరీ డీసీ పవర్ ప్యాక్ అన్నీ వచ్చి దీని లోపల సేఫ్గా ఉంటుంది అనమాట. ఎస్ సార్, ఇది వచ్చి హైడ్రాలిక్లో వచ్చి హైడ్రాలిక్ అండ్ Pallet Truck అని చెప్తాం సార్. ఇది వచ్చి మెటీరియల్ని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి షిఫ్ట్ చేసేదానికి యూజ్ అవుతుంది. అది అప్ టు 2000 kgs వరకు మనం దీంట్లో వాడచ్చు, షిఫ్ట్ చేయొచ్చు సార్.
2000 kg.
2500 kgs మనం షిఫ్ట్ చేయొచ్చు ఫ్లోర్ టు ఫ్లోర్.
ఇది మొత్తం ఎట్లా ఎలక్ట్రో హైడ్రాలిక్
హైడ్రాలిక్ మాన్యువల్గా పంప్ అవుతుంది. ఇలా ప్రెస్ చేసినామంటే మనకు ఒక స్ట్రోక్కి లిఫ్టింగ్ అవుతుంది. అది నీట్గా ఒక ప్యాలెట్ నుంచి గ్రౌండ్లో నుంచి లిఫ్ట్ చేసుకునేస్తుంది. లిఫ్ట్ చేసుకునేసి మనం ఈజీగా మూసేసుకు వెళ్ళచ్చు.
మూవ్ చేసుకోవాలి.
ఇది డౌన్. ఇది దీన్ని ప్రెస్ ఇది పైకి లేపామంటే నీట్గా డౌన్ అవుతుంది.
దీని ప్రాసెస్ కూడా కొంచెం ఈజీగానే ఉంది.
ఇది చాలా ఈజీ.
మార్నింగ్ అండి. నా పేరు Balakrishna. మేము metal storage solutions Bengaluru company అండి. మేము మ్యానుఫ్యాక్చరింగ్ ఏమంటే racking, industrial racking, pallets, storage cages supply చేస్తాము. మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ సప్లై అండి. Total 25 years experience in this industrial సెగ్మెంట్లో. మాకు బెంగళూరులో 3 ఫ్యాక్టరీస్ ఉన్నాయండి. మొత్తం ఇక్కడ ఆర్డర్ తీసుకుని కస్టమైజ్డ్, కస్టమర్కి ఏ రకంగా కావాలంటే ఆ రకంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తాము. అంతకుముందు ఏమంటే మొత్తం కింద వర్టికల్ హారిజెంటల్గా స్టోరేజ్ ఉండేది అనమాట. ఇప్పుడు మనకి గ్లోబలైజేషన్ పెరిగిన ద్వారా మనకి స్టోరేజ్లో ఏమంటే మొత్తం వర్టికల్ అప్ టు 15 మీటర్ వరకు మనం 15 మీటర్ వరకు స్టోరేజ్ చేసుకోవచ్చు. దాని ఏమంటే టోటల్ మనకి ఇప్పుడు రిటైల్ స్పేస్ అనేది హ్యూజ్ ఎక్కువ అయిపోతుంది. దానికి మనం ఉన్న స్పేస్ని ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేసుకోవడానికి ఈ ర్యాకింగ్ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. దానిలోనే మాకు మెజనైన్ ఫ్లోర్ అనేది ఒకటి ఉన్నది. మనకి కింద ఏమంటే కింద మెటీరియల్ స్టోర్ చేసుకోవచ్చు, పైన ఆఫీస్ సెటప్ ఏదైనా పెట్టుకోవడానికి ఉంటుంది. అలాగే దీనిలోనే మల్టీ టైర్ అని ఉంటుంది. మనకి టోటల్గా మాన్యువల్గా ఏదైనా ఆపరేట్ చేయాలి అంటే కనుక 2-3 లెవెల్స్లో మనము ఆపరేట్ చేయొచ్చు. ఇదేమో ఎక్విప్మెంట్తో యూజ్ చేస్తారు, ఇదేమో మాన్యువల్ ఆపరేషన్ అనమాట. మాన్యువల్ 2-3 లెవెల్స్లో కూడా మనకి conveyor system, total setup, warehouse setup మొత్తం సెట్ చేసి ఇస్తాం అనమాట. దానిలోనే మెటల్ స్టోరేజ్కి మెటల్ ప్యాలెట్స్, కేజ్ ప్యాలెట్స్ మొత్తం మనం సప్లై చేస్తాము. మేజర్గా ఇండస్ట్రియల్ సెగ్మెంట్కి మనకి ఫార్మా కానీ, ఆటోమొబైల్ సెక్టర్, ఏరోస్పేస్, వేరెవర్ ఎక్కడైతే మనకి వేర్ హౌస్ సెటప్ ఉంటుందో అక్కడ మన ప్రోడక్ట్ యూజ్ అవుతుంది. ఇది మల్టీ టైర్ వస్తుంది. దీన్ని మాన్యువల్గా అప్ టు 4 లెవెల్స్, G+3, G+4 లెవెల్లో మనము మాన్యువల్గా ఆపరేట్ చేసుకోవచ్చు దీన్ని. దీనికి వన్ సైడ్ స్టేర్ కేస్ వస్తుంది. మనకి థర్డ్ ఫ్లోర్, ఫోర్త్ ఫ్లోర్ నుంచి కిందకి డౌన్ అవ్వాలంటే కన్వేయర్ బెల్ట్ సిస్టమ్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ర్యాకింగ్ సిస్టమ్ అనేది ఇలా ఉంటుంది. దీన్ని షెల్వింగ్ అంటారు. ఏదైతే మాన్యువల్ ఆపరేషన్స్, మాన్యువల్గా స్టోరేజ్ ఉంటుందో ఇండివిజువల్ ఐటమ్స్ ఈ టైప్ ఆఫ్ సెటప్లో ఇస్తాము. ఏదైతే ప్యాలెట్తో, ఎక్విప్మెంట్తో, స్టాకర్, ఫోర్క్లిఫ్ట్తో ఆపరేట్ చేయాలనుకున్నామో ఈ సిస్టమ్ ఇస్తాము. విత్ that pallet, ఆ ప్యాలెట్తో కట్టు ఎక్విప్మెంట్ మనకి స్టాకర్స్, ఫోర్క్లిఫ్ట్స్ ఈ ప్యాలెట్తో ఈ ర్యాకింగ్లో స్టోర్ చేస్తాం అన్నమాట. విత్ ప్యాలెట్, కేజ్ ప్యాలెట్ అంటారండి. ఏదైతే లూజ్ ఐటమ్స్ ఉంటాయి, garments, automobile spare parts, scrap items ఏదైతే ఉంటాయో అవి దీనిలో స్టోర్ చేస్తాము. ఇది విత్ ర్యాకింగ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు.